వైద్యశాస్త్ర రంగానికి చెందిన 1983 సంవత్సరపు నోబెల్ పొందిన గంతులేసే జన్యువుల ఆవిష్కరణ. ఆవిష్కర్త బార్బారా మెక్లింటక్. జీవరాశుల చాలా లక్షణాలు వాటికి వంశపారంపర్యంగా వచ్చే జన్యువుల మీద, అంటే జీన్స్ మీద ఆధారపడతాయి. జీవరాశుల జన్యు లక్షణాలను నిర్ణయించే అణువులు జీవుల జీవకణాల కేంద్రకంలోని క్రోమోజోములలో నిలవ ఉంటాయి. జన్యువులు అంటే డిఎన్ఏ లేదా ఆర్ఎన్ఏలలోని న్యూక్లియోటైడ్స్ అనే శ్రేణులు. ఇవి జీవులలో అనువంశికతను లేదా వంశపారంపర్యతను నిర్దేశించే ముఖ్యమైన అణు సముదాయాలని. ఇవి డిఆక్సిరైబో కేంద్రకామ్లం అంటే డిఆక్సిరైబో న్యూక్లియిక్ యాసిడ్, దీన్నే డిఎన్ఏ అని అంటాము. అలాగే రైబో కేంద్రక ఆమ్లము అంటే రైబోన్యూక్లియిక్ యాసిడ్ ఆర్ఎన్ఏ అంటాం. ఈ రెండిటికి చెందిన భాగాలని ఒకసారి మనం గుర్తు చేసుకుందాం. ఇక్కడున్న ఈ పటాలను చూస్తూ మరోసారి వాటిని గుర్తు తెచ్చుకుందాం. క్రోమోజోముల మీద నిర్వహించే శాస్త్రీయ అధ్యయనాలని సైటోజెనెటిక్స్ అంటారు. సరికొత్తగా 1930లలో కణ జన్యుశాస్త్రాలు రెండూ కలిసి రూపుదిద్దుకున్న శాస్త్రరంగమే ఈ సైటోజెనెటిక్స్. ఈ నూతన శాస్త్రానికి మార్గదర్శకురాలు బార్బారా మెక్లింటక్. ఒక తీగకి పూసలు కూర్చి ఉన్నట్టుగా క్రోమోజోముల మీద జన్యువులు క్రమబద్ధంగా రేఖీయ మాదిరిలో స్థిరంగా ఉంటాయని శాస్త్రలోకం 20వ శతాబ్దంలో భావిస్తూ ఉంది. క్రోమోజోములలో జన్యువులుండే ఖచ్చితమైన ప్రదేశాన్ని లోకస్ అంటారు. It's a physical location of a gene on a chromosome. 1940ల చివర్లలో ఈ పరికల్పనను బార్బారా మెక్లింటక్ సవాల్ చేసింది. ఈమె మొక్కజొన్న గింజల రంగుల సైటోజెనెటిక్స్పై పరిశోధన చేసింది.
అనువంశికతలో క్రోమోజోముల పాత్రపై జరిపిన ఆవిష్కరణలకై 1933లో వైద్యరంగపు నోబెల్ని హంట్ మోర్గాన్ అందుకున్నాడు. క్రోమోజోములు తమ జన్యు పదార్థాన్ని పరస్పరం మార్చుకుంటాయని ఊహించి హంట్ మోర్గాన్ చెప్పాడు. అప్పట్లో తన ప్రతిపాదనను ప్రాయోగికంగా రుజువు చేయడానికి అవసరమైన పద్ధతులు లేనందున దానిని ఆయన నిరూపించలేకపోయాడు. మెక్లింటక్ తన సృజనాత్మకతతో సొంతంగా అభివృద్ధిపరిచిన సాంకేతిక పద్ధతులను వాడుతూ మోర్గాన్ గారి ప్రతిపాదనకు ప్రాయోగిక రుజువు చూపగలిగింది. ఈ రోజున సైటోజెనెటిక్స్లో ఆమె ప్రవేశపెట్టిన ఆ సాంకేతిక పద్ధతులను అతి ముఖ్యమైనవిగా చెప్పుకుంటారు. ఇక్కడ మార్గారా మెక్లింటక్ ఫోటోని ఒకసారి చూడండి. క్రోమోజోములపై జన్యువులు స్థిరమైన స్థానాలలో ఉండవని, కొన్ని జన్యువులు క్రోమోజోములలో ఒక భాగం నుండి మరొక భాగానికి గెంతుతాయని తన పరిశోధనలో మెక్లింటక్ చూపగలిగింది. ఇలా గంతులు వేసే జన్యువులను ఆమె jumping genes అంది. జీనోమ్ అంటే ఒక జీవి యొక్క మొత్తం జన్యు సమాచారం అన్నమాట జీనోమ్ అంటే. జీనోము కేవలము సమాచారాన్ని తెలిపే నిష్క్రియమైన అంటే ఏ విధమైనటువంటి క్రియ లేకుండా ఉండేటటువంటి డేటాబేస్ మాత్రమే కాదని, అది చలించే లక్షణం గల సున్నితమైన వ్యవస్థ అని ఈమె కనుగొంది. ఈ గతిశీల వ్యవస్థలోని అంశాలు తమలో తాము అలాగే తమ పరిసరాలతో కూడా సంకర్షణకు అంటే ఇంటరాక్షన్కి లోనవుతూ ఉంటాయని ఈమె తెలిపింది. మెక్లింటక్ జంపింగ్ జీన్స్గా అని వర్ణించినవి క్రోమోజోములో చోటు మార్చుకునే జీన్స్. వీటిని ఇప్పుడు ట్రాన్స్పోజానులు, ట్రాన్స్పోజాన్స్ అని వ్యవహరిస్తున్నారు. మొదట జన్యువులోని లక్ష్యస్థానాల దగ్గరకు వెళ్ళగల డిఎన్ఏ విభాగాలను బార్బారా మెక్లింటక్ కనుగొంది. భారతీయ మొక్కజొన్నలలో వివిధ రంగులలో గింజలతో కూడిన కంకులు ఉన్నాయని అటువంటి వాటిని ప్రదర్శించి చూపింది. 1932 నాటికి 9 మొక్కజొన్నుల క్రోమోజోములపై తన పరిశోధనా పత్రాలను ప్రచురించింది. 1931లో Proceedings of the National Academy of Sciences of the United States of అమెరికాలో ఒక గ్రాడ్యుయేట్ విద్యార్థితో కలిసి ప్రచురించిన పత్రంలో క్రోమోజోములలో భాగాలు మార్పిడి జరగడాన్ని ప్రదర్శించి చూపింది. ఈ పత్రము జన్యుశాస్త్ర రంగంలో ఒక మైలురాయిగా నిలిచింది. జన్యువుల స్థల మార్పిడులు క్రోమోజోములలో ఉత్పరివర్తనాలకు అంటే ముటేషన్స్కి దారితీస్తాయని చెప్పగలిగింది. మెక్లింటక్ jumping genes ప్రతిపాదనకు ఆనాటి ఆ శాస్త్రరంగం ఒప్పుకోకపోయినప్పటికీ ఆమె నైపుణ్యానికి, కృషికి జనాలలో మంచి గుర్తింపు ఉండేది. అందువల్ల 42 ఏళ్ల వయస్సులోనే ఆమెను నేషనల్ అకాడమీ ఆఫ్ సైన్సెస్కి ఎన్నుకున్నారు. ఎప్పుడైతే జన్యుశాస్త్ర అధ్యయనాల సాంకేతిక పద్ధతులు మెరుగయ్యాయో ఇతర శాస్త్రజ్ఞులు కూడా jumping genes ఉనికిని నిర్ధారించగలిగారు. మొక్కజొన్నలలో మాత్రమే కాదు, ఇతర జీవాలలో కూడా ట్రాన్స్పోజాన్స్ ఉన్నాయి అని తెలుసుకున్నారు. వాటిని సూక్ష్మజీవులలో అంటే బ్యాక్టీరియా, సూక్ష్మజీవులను రూపుమాపే సూక్ష్మాతి సూక్ష్మజీవులు పండ్ల ఈగలలో అంటే ఫ్రూట్ ఫ్లైస్ ఉన్నట్లుగాను, అంతేకాదు మానవులలో కూడా ఇవి ఉన్నాయన్న సంగతిని నిర్ధారించారు. ఈనాడు 50% మానవ జీనోమ్ ట్రాన్స్పోజాన్లతో ఏర్పడిందని భావిస్తున్నారు. తొలిసారిగా jumping genes కనుగొన్న వివరాలతో కూడినటువంటి పరిశోధనా పత్రాన్ని మెక్లింటక్ ప్రచురించిన 35 సంవత్సరాల అనంతరం, అలాగే Proceedings of the National Academy of Sciences of the United States of అమెరికాలో ప్రచురించిన ఇదే శాస్త్రీయ పరిశోధనా వివరాల ప్రచురణ అయిన 33 సంవత్సరాల అనంతరం 1983లో ఆమెకి నోబెల్ బహుమానం లభించింది. నోబెల్ని అందుకున్న సందర్భంగా మెక్లింటక్ ఇచ్చిన పత్రికా ప్రకటనలో కొన్ని సంవత్సరాల పాటు అత్యంత స్పష్టతతో తనకు ఎదురైన సమస్యలకు పరిష్కారాలను చెప్పమని మొక్కజొన్న మొక్కని అడుగుతూ, ఆ మొక్క వాటికి ప్రతిస్పందిస్తున్న వైనాన్ని వీక్షిస్తూ అమితానందం పొందిన వ్యక్తికి ఈ బహుమతి ఇవ్వడం అనుచితమేమో అని అనిపిస్తున్నది అన్నది. నిజమే మరి. సుమారు 26 సంవత్సరాలు మొక్కజొన్న మొక్కలతో ప్రయోగాలు చేస్తూ ఆమె కనుగొన్న jumping genes కణజన్యు శాస్త్రంలో పెద్ద విప్లవాన్నే తీసుకుని వచ్చింది. క్రోమోజోములపైనున్న జన్యువులు తమ స్థానాలను మార్చుకుంటాయన్న పరికల్పనను ఆనాటి శాస్త్రవేత్తలు అర్థం చేసుకోలేకపోయారు. జంపింగ్ జీన్స్ని గంభీరమైన పరిశీలనగా పరిగణించలేకపోయారు. అందుకు ఆమె ఆశ్చర్యపోయింది. ఉత్పరివర్తనాలలో జన్యువులు ముందుకి వెనకకి కూడా వెళ్ళగలవని మెక్లింటక్ 1951లో ఉపన్యసిస్తూ వర్ణించినప్పుడు అది వారికి అసందర్భంగా తోచింది. ఆమెకు వారి నుండి స్నేహపూర్వక స్పందన లభించలేదు. ప్రతికూలతనే ఎదుర్కొంది. వారు ఆమెను ఒక ఉన్మాదిగా తలచారు. నువ్వు సరియైన మార్గంలోనే ఉన్నావన్న ఎరుకతో నీకు అంతర్గతంగా పరిజ్ఞానం ఉన్నట్లయితే నిన్నెవ్వరూ తలక్రిందులు చేయలేరు అని అంటుంది ఆమె. ఆమె తన కాలం నాటి వ్యతిరేక విమర్శలను పట్టించుకోలేదు. పరిశోధనను కొనసాగిస్తూనే ఉంది. తన పరిశీలన అనుమితులపై పూర్తి విశ్వాసంతో అంతిమ ఫలితాన్ని చేరుకోగలిగింది. 90 ఏళ్ల బార్బారా మెక్లింటక్ 1992లో చివరి శ్వాస విడిచేదాకా సెమినార్లకు వాటికి వీటికి హాజరవుతూ క్రియాశీలంగానే ఉంది. మెక్లింటక్ జీవితము, పరిశోధనల గురించిన మరిన్ని విషయాలను, వివరాలను తెలుసుకోవడం నేటి శాస్త్ర పరిశోధనలో చేరే యువతకు తప్పకుండా స్ఫూర్తిదాయకం కాగలదు. ధన్యవాదాలు.